హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఓం శ్రీ లక్ష్మీ సాయి అయ్యప్ప దగ్గర నుండి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే లెహెంగాస్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, క్రాప్ టాప్స్ ఉంటాయి అండ్ ఈవెన్ ఫ్రాక్స్ ఉంటాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి, 3 piece sets, 2 piece sets, ఇలా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. షాప్ నెంబర్ వచ్చేసి 167, 168 వాసవి కాంప్లెక్స్ అండి. ఫోర్త్ లైన్లో మిడిల్లో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. లోపల స్టాక్ చూసారు కదా, ఫుల్ ఆఫ్ స్టాక్ ఉంటుంది. అలాగే హోల్సేల్ రన్ అవుతుంది.
ఈరోజు కలెక్షన్
వచ్చేటప్పటికి పర్టికులర్గా మనకి ఏంటంటే 3 పీస్ sets collection అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, లెహెంగాస్ కూడా కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ మీకు హోల్సేల్లోనే రీటైల్ ప్రైజెస్ అనమాట. చాలా చాలా తక్కువ ప్రైజెస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈవెన్ ఏంటంటే టాప్స్ ఉంటాయి, రెగ్యులర్ టాప్స్ ఉంటాయి and party wear tops and lehengas, long frocks, crop tops కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ అండి. విచిత్ర సిల్క్స్లోనే మనకి 3 పీస్ sets అనమాట. దట్టు చాలామంది అడుగుతున్నారు కదా, XXLలో కుర్తీస్ కావాలి అండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలి అని. ఇదైతే XXLలోనే మనకి పార్టీ వేర్ డ్రెస్ అండి. డ్రెస్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూసుకోండి. మనకి కిందంతా గోల్డెన్ బోర్డర్ అయితే వస్తుంది. మనకి దుపట్టాకు కూడా హెవీగా వర్క్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి పల్లాజా బాటమ్ అయితే వస్తుంది. నెక్ కూడా కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. మనకి దుపట్టా కూడా సీక్వెన్సీతో వర్క్ అండి. యా, మనకి సింగిల్ దుపట్టా ప్రైజే 450 అలా ఉంటున్నాయి. అలాంటిది మీకు ready to wear dress cost వచ్చేటప్పటికి ఓవరాల్గా 888 అండి, 888 మాత్రమే. అలాగే ఈ ఆఫర్ అనేది ఓన్లీ శ్రావణ మాసం సందర్భంగా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. దీంట్లోనే స్నఫ్ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా అయితే చాలా బాగుంది. స్మాల్ సీక్వెన్సీ వర్క్ అనమాట. అండ్ మనకి దుపట్టా కూడా హెవీగా వచ్చాయండి. మనకి XXLలో బాటమ్స్ అనేది కొంచెం రిమార్క్ ఉన్నాయి కదా, బట్ బాటమ్స్ అయితే ఇవైతే ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతాయండి. ఎందుకంటే మీరు వేర్ చేసినా కూడా బాటమ్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుంది. మెటీరియల్ కూడా విచిత్ర సిల్క్స్ వస్తుందండి. మెటీరియల్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది. వేర్ చేసినా కూడా డ్రెస్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దుపట్టా కూడా కంప్లీట్గా హెవీ దుపట్టా అనమాట. ఈ ప్రైజెస్కి అయితే యాక్చువల్గా ఈ డ్రెస్సెస్ రావు. యాక్చువల్గా మనం కూడా రెగ్యులర్గా డ్రెస్సెస్ ఇవన్నీ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాము. బట్ ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. మీకు కంప్లీట్గా చెప్పాలి అంటే హోల్సేల్ ప్రైజే ఇచ్చేస్తున్నారు. మీకు నీడ్ ఉంది అంటే కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ కావాలి అన్న సింగిల్ తీసేసుకోవచ్చు. అండ్ సైజ్ చెప్పాను కదా, XXL only అండి. మీరు ఎస్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, అలాగే ఎం వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, XL వాళ్ళు అందరికీ సెట్ అవుతుంది అప్ టు XXL వరకు అనమాట. అండ్ దుపట్టా చూడండి, ఇది కూడా డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చిందండి. 3 పీస్ sets అసలు ఈ కాస్ట్కి క్లియర్గా చెప్పాలి అంటే మనకి రావు.
బయట మార్కెట్లో ఇంతకుముందు కూడా మనం చాలా కలెక్షన్ అనేది చూసాము. బట్ ఇంత రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు 3 పీస్ సెట్స్ రావు. That ఈ ప్యాటర్న్లో అస్సలు రావు. విచిత్ర సిల్క్స్ పర్ మీటర్ వచ్చేసి 150 to 200 ఉంది. అలాంటిది ready to wear readymade 3 piece sets, కంప్లీట్గా party wear collection. Only price వచ్చేటప్పటికి మనకి 888. కావాల్సిన వాళ్ళు కొంచెం నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి చికెన్ కర్రీ వర్క్ అండి. ప్యూర్ కాటన్లోనే చికెన్ కర్రీ వర్క్లో వచ్చింది. ఇది కూడా మనకి ఏంటంటే బోటం వచ్చేసి ఇంపోర్టెడ్ ప్యాటర్న్ అండి. స్ట్రెచబుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి మార్బుల్లోనే ఇంపోర్టెడ్ ప్యాటర్న్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా రెడీ టు వేర్. మనకి దుపట్టా వచ్చేసి లెనిన్లో డిజిటల్ ప్రింట్స్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. ఇవి కూడా XXL అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఈరోజు వీడియో కలెక్షన్ వరకు 888 మాత్రమే. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. అండ్ బాటమ్స్ కూడా కంప్లీట్గా చెప్పాలి అంటే డిఫరెంట్గా వచ్చాయి. అండ్ దుపట్టాస్ కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్లో అయితే వచ్చాయి. దుపట్టాస్ కూడా చాలా హైలైట్ అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదైతే మనకి కలంకారీ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. వేర్ చేసినా కూడా చాలా క్లాసీగా అయితే ఉంటుంది. దట్టు మీకు ఈచ్ డ్రెస్ మామూలుగా డ్రెస్ ప్యాటర్న్ మెటీరియల్ తీసేసుకొని డిజైన్ చేయించుకోవాలన్నా 550 ప్లస్ ఉంటుంది స్టిచ్చింగ్ ఛార్జ్, అంటే టాపు అండ్ బాటమ్ కలిపి. అలాంటిది మీకు రెడీ టు వేర్ సైజ్ వచ్చేటప్పటికి XXL, cost వచ్చేటప్పటికి 888. సింగిల్ కావాలి అన్నా మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. అసలు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మనకి ప్యాటర్న్ వచ్చేసి చెప్పాను కదా, చికెన్ కర్రీ వర్క్ అండి. అది పర్ మీటరే మనకి 250 అలా ఉంటుంది. అలాంటిది ఆ రకంగా మనం క్యాలిక్యులేషన్ వేసుకున్న చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్ అండి క్లియర్గా చెప్పాలి అంటే. అండ్ బాటమ్స్ కూడా ఇంపోర్టెడ్ ప్యాటర్న్ అనమాట, చాలా బాగుంది. అండ్ బాటమ్కి కూడా మనకి ఏంటంటే లేస్ అనేది యాడ్ చేశారు. ప్లాజా బాటమ్ టైప్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి మీరు వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. రెగ్యులర్ యూస్కి, ఆఫీస్ యూస్కి అన్నిటికీ సూటబుల్ అండి. పర్టికులర్గా చెప్పాలి అంటే కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా చూడండి, బేబీ పింక్ కలర్కి మనకి రత్నావళి గ్రీన్ అనమాట. బోటం వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది. అండ్ మనకి పైన వచ్చేసి స్ట్రెచబుల్ అండి, ప్యాటర్న్ కూడా స్ట్రెచబుల్ వస్తుంది బాటమ్ది. అండ్ లెనిన్ డిజిటల్ ప్రింట్స్తో దుపట్టా కూడా సింగిల్ లేయర్ వేర్ చేసినా కూడా చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది. కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ 167, 168, ఓం శ్రీ లక్ష్మీ సాయి అయ్యప్ప సిల్క్స్ అండి. వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే పార్టీ వేర్ టాప్స్ ఉంటాయి, లెహెంగాస్ ఉంటాయి, క్రాప్ టాప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. A to Z మీకు నీడ్ ఉంది అని అనుకుంటే రెడీ టు వేర్లో వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అయితే రీజనబుల్ కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for.